దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక, ఆమెన్. ప్రభునందు ఆ ప్రియ దేవుని బిడ్డలారా, మరి గత కొన్ని రోజుల క్రితం ప్రకాష్ గంట్ల గారు మరణించారు, అందరికీ తెలిసిందే. అయితే ఆయన మరణించిన తర్వాత కొంతమంది హిందూ సోదరులు ఏం మాట్లాడుతున్నారంటే, మరణించినటువంటి పార్థివ దేహాన్ని, ప్రకాష్ గారి పార్థివ దేహాన్ని మరి ఆ ప్రవీణ్ గారి దగ్గరికి, ఆయన దగ్గరికి తీసుకెళ్తే, బెల్లంపల్లి ప్రవీణ్ గారి దగ్గరికి తీసుకెళ్తే ఆయన బతికిస్తాడు కదా అని చెప్పి కొంతమంది వెటకారంగా మాట్లాడుతున్నారండి. అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఎవరని వీళ్ళు అనుకుంటున్నారు? యేసుక్రీస్తు ప్రభువారి గురించి బైబిల్లో ఏం రాయబడి ఉందంటే, ఆయన మృతులను సైతం సజీవులుగా చేయగలిగిన వాడు, సజీవులను మృతులుగా చేయగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు. ప్రకటన గ్రంథాన్ని దర్శన రీతిగా రాసినటువంటి యోహాను భక్తునితో యేసుక్రీస్తు ప్రభువారు అంటారండి, మరణం యొక్కయు పాతాళం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి అంటాడండి. ఏమండి, మరణం యొక్కయు పాతాళం యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి. దేవుడు ఎవరు అనుకుంటున్నారు? మృతులను సజీవులుగా చేయగలిగిన వాడు, సజీవులను మృతులుగా చేయగలిగిన వాడు అని చెప్పి మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ఆరో వచనం రాయబడి ఉందండి. అదేవిధంగా ప్రకటన గ్రంథంలో ఆ ప్రకటన గ్రంథంలో కూడా మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో యోహాను భక్తుతో అంటాడండి, మరణం యొక్కయు పాతాళం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి అంటాడండి. కాబట్టి ఒక వ్యక్తి మరణించాలన్నా, ఆ ఒక వ్యక్తి ఈ లోకంలో బ్రతకాలన్నా ఆయన ఇష్టం, ఆయన చిత్తం, ఆయన చిత్తం బట్టి చేయగలడు. హిజ్కియా భక్తుడు మరణ మరణకరమైన రోగం అతనికి కలిగినప్పుడు నీవు మరణిస్తావు అని చెప్పి యెషయా ప్రవక్త గారు అతని దగ్గరికి పంపించాడండి. యెషయా ప్రవక్త అతని దగ్గరికి పంపించి నువ్వు మరణిస్తావు కనుక నీళ్ళు చక్కబెట్టుకోమని చెప్పి ఆ యెషయా ప్రవక్తను పంపించినప్పుడు హిజ్కియా భక్తుడు ఏం చేశాడో తెలుసండి? దేవునికి ప్రార్థన చేశాడు. నీ సన్నిధి నేను ఎట్లు యథార్థంగా నడుచుకున్నానో, నీతిగా నడుచుకున్నానో, నీవు ఎరిగిన దేవుడు అని చెప్పి కన్నీటితో గోడ తట్టి తిరిగి కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతని ప్రార్థనలు విని మరలా పదిహేను సంవత్సరాల ఆయుష్ మరలా హిజ్కియా భక్తునికి ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయుష్ పొడిగించేది ఆయనే, మరణం ఒక వ్యక్తి మరణించేటట్లు చేసేది ఆయనే, మరలా తిరిగి బ్రతికించ బ్రతికించేటట్లు చేసేది ఆయనే. ఎందుకంటే ఆయన సమస్తం చేయగలిగినటువంటి దేవుడే ఉన్నాడండి. మనం చనిపోవాలన్నా బ్రతకాలన్నా అది ఆయన ఇష్టం. మనం ఎంతవరకు బ్రతకాలి, ఎన్ని సంవత్సరాల వరకు బ్రతకాలి, మన ఆయుష్ ఎంతవరకు అనేది ఆయన నిర్ణయించాడండి. అది ఆయన ఇష్టం. మరి అయితే ప్రకాష్ గారు మరి చనిపోయినప్పుడు దేవుడు ఆయన ఎందుకు బ్రతికించలేడు అనేటటువంటి ప్రశ్న చాలా మంది హృదయంలో ఉండే ఉంటుందండి. ఆయన ఎందుకు దేవుడు బ్రతికించలేదంటే, ఆదికాండంలో దేవుడు మొట్టమొదటిగా ఆదాముతో ఏం మాట్లాడాడంటే, దేవుని ఆజ్ఞను అతిక్రమించి దేవుని ఆజ్ఞను మీరినప్పుడు దేవుడు ఆదాముతో ఏం మాట్లాడాడంటే, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోతావని చెప్పి ఆదికాండం మూడో అధ్యాయం పంతొమ్మిది వచనంలో దేవుడు మాట్లాడాడు ఆదాముతో. నీవు మన్నై గనుక తిరిగి మన్నైపోతావు. ఆనాటి నుండి ప్రతి ఒక్కరికి కూడా మరణం సంక్రమించింది. అంటే భూమి మీద ఉన్న ప్రతి మనిషి కూడా మరణించాల్సిందే. ఏ వ్యక్తి అయినా, ఎంత గొప్ప వ్యక్తి అయినా కానీ ఆ వ్యక్తి మరణించాల్సిందే. అంటే అప్పటి వరకు మరణం లేదు. దేవుడు ఎప్పుడైతే ఆదామును శపించాడో ఆనాటి నుండి మరణము ప్రతి ఒక్కరిని ఏలుతుంది. అబ్రహామును కానీ, ఇస్సాకుని కానీ, యాకోబు కానీ, ఇంకెంతమంది భక్తులైనా వారు మరణిస్తున్నారు. ఇది రూల్. భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా మరణించాలని చెప్పి దేవుడు శపించాడు. అయితే కొంతమంది మరణించకుండా సజీవంగానే దేవుడు తీసుకెళ్ళిపోయాడు. వారిలో హనోకనే భక్తుడు ఒక ఆయన ఉన్నాడండి. అతను దేవునికి ఇష్టమై ఉన్నాడు కనుక సజీవంగానే దేవుడు అతని దగ్గరికి తీసుకెళ్ళిపోయాడు. అదేవిధంగా ఏలియా భక్తుని కూడా దేవుడు సజీవంగానే తీసుకెళ్ళాడు. అది ఆయన ఇష్టం. కొంతమందిని మరణించి ఆత్మను తీసుకెళ్తాడు, మరణించిన తర్వాత ఆత్మను తీసుకెళ్తాడు. ఇంకో కొంతమందిని సజీవంగా తీసుకెళ్తాడు. అది ఆయన ఇష్టం. ఆయన ఇష్టం వచ్చినట్లు ఆయన చేయగలడు. అదేవిధంగా మరణం అనేది ప్రతి ఒక్కరికి సంక్రమించింది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలో ఉన్నప్పుడు మరణించినటువంటి వారిని చాలా మందిని బ్రతికించాడు ఆయన. ఆయన బ్రతికించాడు. ఆయన బ్రతికించినటువంటి వారిలో లాజరు ఒక ఆయన. ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు, బేతనీ గ్రామానికి వెళ్ళినప్పుడు, పిల్లరా, లాజరు చనిపోయి సమాధిలో పెట్టబడి నాలుగు దినాలు అయింది. నాలుగు దినాలు అయినప్పుడు ప్రభు గ్రామానికి వచ్చినప్పుడు ఆ మార్తా, మరియా ఇంకా కొంతమంది అంటున్నారండి, అయ్యా లాజరు చనిపోయి ఆ నాలుగు దినాలు అయిందని అంటున్నారండి యేసు ప్రభు వారితో. యేసు ప్రభు వారు అంటున్నాడు వారితో, నమ్ముట నీవు నమ్మితే దేవుని మహిమ చూస్తావని చెప్పి మరియతో అన్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ మాట అన్న తర్వాత లాజరు బయటకు రమ్మని చెప్పగానే సమాధిలో ఉన్నటువంటి లాజరు కట్టులతో బయటకు వచ్చి ప్రభు ముందు నిలబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మాటతో లాజరు బ్రతికించబడి తిరిగి సమాధిలో నుంచి బయటకు వచ్చాడు. సజీ మృతులను సజీవులుగా చేయగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభు వారు. ఈ ఒకటి మాత్రం కాదు, చాలా మందిని కూడా ఆయన బ్రతికించాడు. చనిపోయిన వారిని సైతం కూడా ఆయన బ్రతికించాడు. ఆయన బ్రతికించడం మాత్రమే కాకుండా ఆయన సేవకుల సేవకుల ఎడల కూడా దేవుడు చనిపోయిన వారిని తిరిగి బ్రతికించాడు. పౌలు భక్తులు మనకు అందరికీ తెలుసు. కొత్త నిబంధన గ్రంథంలో మేడగదిలో ప్రార్థన జరుగుతున్నప్పుడు మూడో అంతస్తులో ఐతుకు అనే ఒక యవనస్తుడు ఆ మూడో అంతస్తు నుండి కింద పడి చనిపోయినప్పుడు అతడు వచ్చి అతన్ని హత్తుకుని హత్తుకుని మరలా పైకి వెళ్ళి రొట్టె విరిచినప్పుడు ఈ యవనస్తుడు తిరిగి బ్రతికించబడి వారి యొద్దకు తీసుకొచ్చారు ఆయన్ని. వారి యొద్దకు తీసుకొచ్చినప్పుడు వారందరూ వారందరికీ ఆశ్చర్యం కలిగిందండి. ఆశ్చర్యం కలిగింది. ఎక్కడ రాయబడి ఉందంటే అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యముల గ్రంథము ఇరవై అధ్యాయంలో అక్కడ మనకి అక్కడ మనకి రాయబడి ఉంటుందండి. ఆ పదకొండు వచనంలో మనం ఒకసారి మనం చదివితే పదకొండు పన్నెండు వచనాలు, అతను మరలా పైకి వచ్చి రొట్టె విరిచి పుచ్చుకొని తెల్లవారు వరకు విస్తారంగా సంభవి సంభాషించి బయలుదేరాను. వారు బ్రతికిన ఆ చిన్నవారిని తీసుకుని వచ్చినప్పుడు వారికి విశేషమైన ఆదరణ కలిగిన దేవునికి మహిమ కలుగును గాక. ఆ చిన్నవాడు తిరిగి బ్రతికించబడ్డాడు. పౌలు గారు హత్తుకున్నప్పుడు, పౌలు గారు అతనిని కౌగులి అతని మీద పడి కౌగులించుకున్నప్పుడు పౌలు గారు వారితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు తొందరపడకుడి, అతని ప్రాణం అతనిలో ఉన్నదని వారితో చెప్పి ఆ యవనస్తుని బ్రతికించాడండి. చూశారండి, దేవుడు తన భక్తుల ఎడల కూడా, సేవకుల ఎడల కూడా చనిపోయిన వారిని సైతం కూడా తిరిగి లేపింపగల సర్వశక్తిమంతుడు. ప్రకాష్ గారిని చనిపోయిన ఆ చనిపోయినటువంటి ప్రకాష్ గారిని తిరిగి బ్రతికించగలిగిన ఆ శక్తి ఆయనలో ఉన్నది. కానీ ఎందుకు బ్రతికించలేదంటే అది ఆయన చిత్తం. ఆయన తీసుకెళ్ళడం ఆయన చిత్తం, కొంతమందిని బ్రతికించడం, కొంతమందిని తీసుకెళ్ళడం అది ఆయన చిత్తం. మృతులను సజీవులుగా చేయగలిగిన వాడు, ఆ సజీవు మృతులు మృతులుగా చేయగలిగిన వాడు. పాతాళం యొక్కయు మరణం యొక్కయు తాళపు చెవులు ఆయన స్వాధీనంలో ఉన్నాయి. అది ఆయన ఇష్టం అండి. చూసారా, దేవుళ్ళు అంత శక్తి ఉన్నదండి. ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మొదటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదకొండవ వచనంలో పేతురు గారు ఏం రాస్తున్నారంటే, మీరు యాత్రికులను పరదేశంలో ఉన్నారని చెప్పి భక్తుడికి జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే ఈ భూమి మీద క్రైస్తవులైనటువంటి వారందరూ కూడా పరదేశులు, యాత్రికులు. అంటే తమది కాని దేశంలో, మనది కాని దేశంలో, ఈ దేశంలో మనం నివసిస్తున్నాం, ఈ లోకంలో మనం నివసిస్తున్నాం. ఏదో ఒక రోజున ఈ లోకయాత్రను ఆ, మనం ముగించుకుని దేవుని యొద్దకు వెళ్ళాలి. ఆ క్రమంలోనే ప్రకాష్ గారు కూడా ఈ లోకయాత్రను ముగించుకుని ఆ దేవుని యొద్దకు వెళ్ళాడు. ఆ ఉదాహరణకి మనం ఏదైనా ఒక ఒక గ్రామానికి, ఒక ఊరికి వెళ్ళామనుకోండి, ఆ ఆ రోజు ఆ రోజు ఉండి మరలా తెల్లారి మళ్ళీ మన సొంత గృహానికి రావాలి. అదే క్రమంలో ఈ లోకాన్ని విడిచిపెట్టి మన సొంత గృహమైనటువంటి, మన దేశమైనటువంటి పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలి. ప్రకాష్ గారు అక్కడ చేరుకున్నారు. మరి ఆయన మీద నిందలు వేసే ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాలి. అందుకనే దేవుడు ప్రకాష్ గారిని తన యొద్దకు తీసుకున్నాడు. ఈ లోకంలో ఈ లోకయాత్రను ముగించుకుని, ఈ లోకయాత్రను విశ్రమించుకుని తన యొద్దకు తీసుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.